Dukki Dukki Dunnudata Tummeda, దుక్కి కావలి ఎవ్వరే తుమ్మెదా. Dukki Dukki Dunnudata Tummeda, దుక్కి కావలి ఎవ్వరే తుమ్మెదా. తుమ్మాయి నేనుంట తుమ్మెదా, దాన్ని రమ్మంట చెప్పవే తుమ్మెదా. ఆదివై పట్నాన తుమ్మెదా, నేటికైదారు నెలలాయె తుమ్మెదా. ఇత్తు ఇత్తు పెట్టుడాట తుమ్మెదా, ఇత్తు కావలి ఎవ్వరే తుమ్మెదా. తుమ్మాయి నేనుంట తుమ్మెదా, దాన్ని రమ్మంట చెప్పవే తుమ్మెదా. ఆదివై పట్నాన తుమ్మెదా, నేటికైదారు నెలలాయె తుమ్మెదా. మొలక మొలక మొలుసుడాట తుమ్మెదా, మొలక కావలి ఎవ్వరే తుమ్మెదా. తుమ్మాయి నేనుంట తుమ్మెదా, దాన్ని రమ్మంట చెప్పవే తుమ్మెదా. ఆదివై పట్నాన తుమ్మెదా, నేటికైదారు నెలలాయె తుమ్మెదా. మొగ్గ మొగ్గ పూసుడాట తుమ్మెదా, మొగ్గ కావలి ఎవ్వరే తుమ్మెదా. మొగ్గ మొగ్గ వచ్చుడాట తుమ్మెదా, మొక్కు కావలి ఎవ్వరే తుమ్మెదా. తుమ్మాయి నేనుంట తుమ్మెదా, దాన్ని రమ్మంట చెప్పవే తుమ్మెదా. ఆదివై పట్నాన తుమ్మెదా, నేటికైదారు నెలలాయె తుమ్మెదా. పువ్వు పువ్వు పూసుడాట తుమ్మెదా, పువ్వు కావలి ఎవ్వరే తుమ్మెదా. పువ్వు పువ్వు కూసుడాట తుమ్మెదా, పువ్వు కావలి ఎవ్వరే తుమ్మెదా. తుమ్మాయి నేనుంట తుమ్మెదా, దాన్ని రమ్మంట చెప్పవే తుమ్మెదా. ఆదివై పట్నాన తుమ్మెదా, నేటికైదారు నెలలాయె తుమ్మెదా. కాయ కాయ కాసుడాట తుమ్మెదా, కాయ కావలి ఎవ్వరే తుమ్మెదా. తుమ్మాయి నేనుంట తుమ్మెదా, దాన్ని రమ్మంట చెప్పవే తుమ్మెదా. ఆదివై పట్నాన తుమ్మెదా, నేటికైదారు నెలలాయె తుమ్మెదా. పండు పండు పండుడాట తుమ్మెదా, పండు కావలి ఎవ్వరే తుమ్మెదా. తుమ్మాయి నేనుంట తుమ్మెదా, దాన్ని రమ్మంట చెప్పవే తుమ్మెదా. ఆదివై పట్నాన తుమ్మెదా, నేటికైదారు నెలలాయె తుమ్మెదా.